Hello guys, welcome to Share Ideas. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకైతే మరో 2 పథకాలు అయితే అమలు చేసి మహిళల ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు. కాబట్టి ఇది శుభ అని చెప్పచ్చు. కాబట్టి ఏంటి ఆ పథకాలు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తాను దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను, పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే మహిళలకైతే మరో 2 పథకాలు అమలు చేసి మహిళల ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. కాబట్టి మొదటి పథకం వచ్చేసి మహాలక్ష్మి పథకము. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ప్రతి నెల ప్రతి మహిళలకైతే 2500 చొప్పున డబ్బులు అయితే ఇస్తాం, బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తామని చెప్పారు ఒక భరోసాలాగా. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతున్నా ఇంకా ఈ మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి మహిళకి 2500 చొప్పున డబ్బులు అయితే ఇవ్వలేదనేసి మహిళల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ మహాలక్ష్మి పథకం అయితే అమలు చేసి ప్రతి మహిళ ఖాతాలో ప్రతి నెల 2500 చొప్పున డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ మహాలక్ష్మి పథకం అయితే అమలు చేసి ప్రతి నెల ప్రతి మహిళ ఖాతాలో 2500 చొప్పున డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి సో అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తయిపోయింది ఇంటింటికి. కాబట్టి ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకపోతే దరఖాస్తు చేసుకోండి. మొత్తానికైతే ఈ మహాలక్ష్మి పథకం సంబంధించింది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల సర్వే పూర్తి అయిపోయింది, కొన్ని జిల్లాల సర్వే జరుగుతుంది. నవంబర్ నెల నుంచి మనకైతే ఈ పథకం అమలు చేయబోతున్నారు మహాలక్ష్మి పథకము. కొంతమంది మహిళల ఖాతాలో బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తారంట ఈ 2500. కొంతమంది మహిళలకైతే మనకైతే రేషన్ షాపులో చౌక దుకాణాలు ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే వాళ్ళకైతే అక్కడ ఇస్తారంట. కాబట్టి మొత్తానికైతే ఇది అయితే నవంబర్ నెల నుంచి అమలు చేయబోతున్నారు ఈ మహాలక్ష్మి పథకము. ఇంకా ప్రతి నెల ఇదే విధంగా 2500 చొప్పున డబ్బులు అయితే ఇస్తారంట. కాబట్టి కొంతమంది మహిళలకైతే ఈ మహాలక్ష్మి పథకం సంబంధించింది బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తారంట. కొంతమంది మహిళలకైతే చౌక దుకాణాలు అంటే రేషన్ దుకాణానికి ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే అక్కడ కూడా ప్రతి మహిళకైతే 2500 చొప్పున డబ్బులు అయితే ఇస్తారంట. మొత్తానికైతే ఇది. అలాగే మనకైతే మహిళలకైతే మరో పథకం కూడా అమలు చేయబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఇక్కడ చూసుకుంటే మహిళా సంఘాల సభ్యులకు చీరల పంపిణీకి ముహూర్తం ఖరారైనట్లు తెలుస్తుంది. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా నవంబర్ 19న ఇందిరా మహిళా శక్తి పేరుతో వీటిని పంపిణీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. బతుకమ్మ పండుగకి చీరలు ఇవ్వాల్సి ఉండగా అవి సిద్ధం కాకపోవడంతో వాయిదా పడింది. నవంబర్ 15 నాటికి తయారీ పూర్తి చేసి 19 పంచాలని భావిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా 1.94 లక్షల మంది మహిళలకు చీరలు అందించనున్నారు. చూడొచ్చు, మొత్తానికైతే నవంబర్ 19వ తేదీ అయితే ప్రతి మహిళకైతే ఒక చీరలు అయితే పంపిణీ చేయబోతున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మనకైతే నవంబర్ 19 అయితే ఇందిరా మహిళా శక్తి పేరుతో వీటిని పంపిణీ చేయబోతున్నారు. ప్రతి మహిళకైతే చీరలు అయితే పంపిణీ చేయబోతున్నారు. బతుకమ్మ పండుగ రోజు చీరలు పంపిణీ చేయాల్సి ఉండగా మనకైతే వాయిదా పడింది. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.